Hello Hyderabad, welcome to HCF channel. HYDRAA 2024 July 19వ తారీఖున ఏర్పడింది. ఇప్పటికి సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో HYDRAA పనితీరు ఎలా ఉంది? మొత్తంగా HYDRAA సక్సెసా, ఫెయిలా? HYDRAA ఈ సంవత్సర కాలంలో కబ్జాల నుండి కాపాడినటువంటి భూములు ఎన్ని, వాటి విస్తీర్ణం ఎంత, వాటి విలువెంత, ఎన్ని కోట్ల రూపాయలు? అదేవిధంగా HYDRAA ఈ మధ్య 6 చెరువుల్ని పునర్నిర్మాణం, కబ్జాల నుండి కాపాడినటువంటి చెరువుల ప్రాంతాల్లో పునర్నిర్మాణం చేసి చెరువుల్ని రిస్టోర్ చేస్తాము అని ప్రకటించారు. ఉదాహరణకి BathukammaKunta, సున్నం చెరువు, నల్ల చెరువు మొదలైనవి. వాటిల్లో పునర్నిర్మాణ పనులు నిజంగానే జరుగుతున్నాయా, కేవలం ప్రకటనలకే పరిమితమై ఉన్నారా? ఉదాహరణకి బతుకమ్మ కుంటలో గ్రౌండ్ రిపోర్ట్ ఎలా ఉంది, ఈ రోజు నిజంగా పనులు జరుగుతున్నటువంటి తీరు ఎలా ఉంది, వీటినన్నింటిని ఒకసారి పరిశీలన చేద్దాం. BathukammaKunta వాస్తవ విస్తీర్ణం 14 ఎకరాలు, ప్రస్తుతం 5 ఎకరాలు మాత్రమే మిగిలి ఉన్నది. ఈ 5 ఎకరాలు కూడా మాదంటే మాదని రకరకాల పేపర్లు చూపిస్తూ వాటిలో కోర్టు కేసులు నడిపించి వాటిని కబ్జా చేసుకొని అక్కడ నిర్మాణాలు కట్టాలని చాలా ప్రయత్నాలు జరిగినాయి. ఇప్పుడు ఈ 5 ఎకరాల స్థలం మిగిలిందని అంటే ఆ 5 ఎకరాల స్థలాన్ని కాపాడుకోవటంలో స్థానిక రాజకీయ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు వాళ్ళ పాత్ర చాలా ముఖ్యమైనటువంటిది. కబ్జాదారులు వచ్చి అక్కడ కట్టడాలు కట్టడం కోసం ప్రయత్నించిన ప్రతి సందర్భంలో కూడా అక్కడ ఉన్నటువంటి ఆ బుల్డోజర్స్ని వెనక్కి పంపించేసి వాటిని అడ్డుకొని స్థలాన్ని కాపాడారు. కాపాడుతున్న సందర్భాల్లో వాళ్ళు అనేక కేసులు కూడా ఎదుర్కొన్నారు. ఏ విధంగా కబ్జాని ఆపారు అన్న విషయాన్ని వారి అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల మాటల్లో విందాం.
గతంలో ప్రభుత్వం ఉన్న భాగస్వామ్యం ఉన్న కార్యకర్త అయిన ఎడ్ల సుధాకర్ రెడ్డి దీన్ని మొత్తం కూడా కబ్జా చేసుకోవాలనే ప్రయత్నంలో అనేక సార్లు ప్రయత్నం చేశాడు. 2002 వరకు ఇది చెరువేగా ఉండేది. 2002 నుండి 2005 వరకు ఈ 3 సంవత్సరాల్లో ఆయన ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా ఆక్రమించి మట్టి పోసి ఈ చెరువు మొత్తం పూర్తి చేయడం జరిగింది. దీనికోసం సిపిఐఎం పార్టీగా ఇక అనేక పోరాటాలు జరిపాం. వి హనుమంతరావు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వి హనుమంతరావు గారు కూడా సహకారాలు ఉండే దీంట్లో. ఈ రకంగా అభివృద్ధి చేస్తున్నందుకు HYDRAA కమిషనర్ గారికి అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చుట్టుపక్కల ఈ ప్రాంతాల్లో BathukammaKunta చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం కూడా పేద ప్రజలు నివసిస్తున్న ప్రాంతం, మిడిల్ క్లాస్ కొంత ఉంది. ఈ ప్రాంతాల్లో ఈ ఆహ్లాదకరమైన ప్రాంతంగా ఏర్పడితే ఈ పార్క్ అభివృద్ధి అయితే ఈ వాకింగ్ ట్రాకు, అట్లాగే ఓపెన్ జిమ్, అట్లాగే చిల్డ్రన్స్ పార్కు, ఒకటి కమ్యూనిటీ హాలు, ఈ ప్రాంత ప్రజలు కూడా రోజు ఉదయాన్నే సాయంత్రం ఈ ప్రాంతంలోకి వచ్చి కొంచెం వాళ్ళ ఆరోగ్యం బాగుపడడానికి, వాకింగ్ చేయడానికి, అట్లాగే ఎక్సర్సైజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
స్థానిక బస్తీ నాయకులు కానీ, బస్తీ అసోసియేషన్ కానీ, చుట్టుముట్టిన BathukammaKunta వాసులు కానీ, అలాగే రాజకీయ నాయకులు కానీ వీళ్ళంతా పోరాట ఫలితంగా ఇది BathukammaKunta చెరువు కాపాడబడ్డది. ఈ కాపాడబడిన చెరువు ఏదైతుందో దీన్ని కంప్లీట్గా బస్తీ అవసరాల కోసం. అలాగే ఇక్కడ BathukammaKunta అనే పేరు ఎలా వచ్చిందంటే, గతంలో ఇక్కడ బతుకమ్మ ఆడి ఇక్కడనే బతుకమ్మలు వదిలేటువంటి వాళ్ళు. కానీ ఈ ఏదైతే కబ్జా గురైందో, కబ్జా గురైన తర్వాత రెడ్మెంట్ అది తొట్లు ఏర్పాటు చేసి బతుకమ్మ వదిలే పరిస్థితికి ఏర్పడ్డది. కానీ ఇప్పుడు మళ్ళీ పూర్వవైభవం BathukammaKunta పూర్వవైభవం రావడంతో చాలా సంతోషంగా అనిపిస్తుంది. మళ్ళీ ఈ సంవత్సరం దసరా బతుకమ్మ పండుగ సందర్భంగా బతుకమ్మలు దీంట్లో వదలడం కోసం అవకాశం ఏర్పడుతుంది. HYDRAA కమిషన్ వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా BathukammaKunta association, Ramakrishna association తరఫున. కాబట్టి BathukammaKunta చెరువులు, ఇలాంటి చెరువులు Hyderabad చాలా పుడుకుపోతున్నాయి, కబ్జా గురవుతున్నాయి. ఈ కబ్జా గురైన చెరువులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మా అందరి మీద బాధ్యత ఉంది.
BathukammaKunta పరిసర ప్రాంతాలలో ఎప్పుడు వర్షాలు పడినా సరే వర్షపు నీరు ఎటు పోవాలి? గతంలో సహజంగా కుంటలోకి చేరేవి. ఇప్పుడు కుంట మాయమైంది కాబట్టి ఆ నీళ్ళంతా కూడా కాలనీల్లోకి, ఇళ్లల్లోకి వచ్చిన పరిస్థితి. ఆ నీళ్లతోటి వరద ముంపుతోటి బాధితులు వాళ్ళు ఏ విధంగా వాళ్ళ కష్టాలు ఎదుర్కొన్నారో వాళ్ళ మాటల్లోనే విందాం.
కబ్జా అవటం వల్ల, ఈ మట్టి మొత్తం పూడ్చటం వల్ల శారదానగర్ ఇల్లులు మొత్తం మునిగిపోయాయి. ప్రతి వర్షాకాలంలో ఈ సీజన్ హాస్పిటల్ నుంచి వాటర్ ఫుల్గా డీడీ కాలనీ నుంచి, అట్లాగే మన ఈ రెడ్ బిల్డింగ్ నుంచి ఇక్కడ నీళ్లు వచ్చేటివి. మొత్తం వచ్చిన ప్రతిసారి మా ఇల్లులు మునిగిపోయేటివి. ఈ మునిగిపోయినప్పుడు మండల ఆఫీస్ నుంచి ఒకసారి మేము ప్రతి ఒక్క ఇంటికి 1500 1500 రూపాయలు ఇప్పించినాము. మా ఇల్లులు ముంపులు కాకోకుండా మంచిగా నీళ్లు స్టోరేజ్ ఉంటాయమ్మా. మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ చుట్టుపక్కల ప్రజలందరూ ఆనందంగా ఉంటున్నారు. HYDRAA కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ప్రస్తుతం బతుకమ్మ కుంటలో జరుగుతున్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్ గురించి తెలుసుకున్నాం. మిగిలిన 5 చెరువులు కూడా ఇదే వేగంతో నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. BathukammaKunta సంబంధించినంత వరకు రాబోయేటువంటి బతుకమ్మ పండగ సందర్భంగా దాన్ని ప్రారంభించాలనేసి HYDRAA అధికారులు చాలా వేగంగా పనులు చేస్తున్నారు. సంతోషకరం. కాబట్టి కొద్ది రోజుల్లోనే మనం పూర్తి స్థాయి బతుకమ్మ కుంటని మనం సందర్శించబోతున్నాం. ఇతర మిగిలినటువంటి 5 కూడా కలిపితే ఇప్పుడు పునరుద్ధరణ జరుగుతున్నటువంటి 6 చెరువుల యొక్క మొత్తం విస్తీర్ణం 75 ఎకరాలు. 75 ఎకరాల్లో చెరువులు Hyderabad నగరంలో పునర్నిర్మాణం జరుగుతుందనేది నగరవాసులందరికీ చాలా మంచి విషయం. HYDRAA ఏర్పడక ముందు Hyderabad నగర పరిస్థితి ఎలా ఉంది? గట్టిగా అరగంట వర్షం పడితే Hyderabad లో రోడ్లన్నీ మునిగిపోతాయి, ట్రాఫిక్ మొత్తం జాము, ఇళ్లల్లోకి నీళ్లు, కాలనీలు కాలనీలు ముంపుకి గురి. ఇదంతా కూడా చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. గతంలో అనేక కార్లు, వెహికల్స్ ఇవన్నీ కూడా ఈ వర్షపు నీటిలో కొట్టుకుపోయిన పరిస్థితి కూడా చూసాం. అసలు ప్రతి వర్షాకాలంలో కూడా చావు వార్త విననటువంటి సంవత్సరం ఉందా?
అంతగా Hyderabad నగరంలో చెరువులు మాయమైనవి, కబ్జాలకు గురైపోయినాయి. ఫలితంగా నీరు ఎటుపోవాలో తెలియని పరిస్థితి, అవన్నీ కూడా ఇళ్లలోకి వచ్చి ముంపుకి గురవుతున్నాం అనేది Hyderabad నగరంలో ప్రతి వర్షాకాలం మనం చూస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు పునరుద్ధరణ చర్యలు చేపట్టారు. అయితే HYDRAA సక్సెసా ఫెయిలా అంటే, HYDRAA సాధించినటువంటి మొదటి విజయం, అసలు HYDRAA ఏర్పడిన తర్వాత ఈరోజు ఎవడన్నా సరే FTL ప్రాంతంలో చెరువు ఉన్నటువంటి ప్రాంతంలో ఒక నిర్మాణం చేయాలన్నా, దాన్ని కబ్జా చేయాలన్నా అనేక చెరువులు అనేక సంవత్సరాలుగా పూడ్చివేయటం, దాన్ని కబ్జా చేయటం, ఇదంతా ఒక నిరంతర ప్రక్రియగా జరిగేది. కానీ దానికి ఈరోజు ఫుల్ స్టాప్ పడింది. ఎవడైనా సరే ఒక కబ్జా చేయాలి అని అంటే భయపడేటువంటి పరిస్థితి, వణుకు పుట్టేటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నది. దానికి కారణం, దాని క్రెడిట్ ఖచ్చితంగా HYDRAA కే చెందుతుంది. అట్లాగే HYDRAA ఈ సంవత్సర కాలంలో కాపాడినటువంటి భూముల విస్తీర్ణం 500 ఎకరాలు. వాటి విలువ ఎంత అనంటే సుమారు 30,000 కోట్ల రూపాయల విలువైనటువంటి భూములు కాపాడినటువంటి స్థితి. 75 పార్కులు, 45 చెరువులు, 550 ఆక్రమణలు వీటిని తొలగించటం జరిగింది. ఇప్పటికే HYDRAA కి ఈరోజు కూడా 25,000 ఫిర్యాదులు HYDRAA కి చేరినాయి. అంటే ఎంత భారీ సంఖ్యలో Hyderabad నగరంలో కబ్జాల పర్వం జరుగుతుంది అనేటువంటి దానికి ఇది ఒక మంచి ఉదాహరణ. అయితే ఇప్పుడు ఉన్నటువంటి మొత్తం కబ్జాలన్నీ ఆగిపోయినాయి HYDRAA తోటి అని మనం అనుకుంటే అది భ్రమే. ఎందుకంటే వెరీ రీసెంట్గా తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో కోహెడ దగ్గర 12 ఎకరాల పిట్టెం చెరువు అది కబ్జాకి గురైందని నిన్ననే పేపర్లో వచ్చినటువంటి పరిస్థితి. కాబట్టి కబ్జాదారులకి పూర్తిగా ఆగిపోయిందని కాదు, కానీ అటువంటి వాటి మీద ఎవరైనా సాధారణ ప్రజలు వెళ్ళి ఒక ఫిర్యాదు ఇచ్చేస్తే ఆ ఫిర్యాదుతోటి HYDRAA వచ్చి విచారణ చేసి ఆ కబ్జా నుంచి కాపాడేటువంటి ప్రక్రియ సాగుతుంది. కాబట్టి ఇది ఒక నిరంతరం కొనసాగాల్సినటువంటి ఒక ప్రక్రియ. అంతేకాకుండా HYDRAA డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వర్షాకాలకు ముందు ముంపుకి గురికాకుండా అనేక కల్వర్టుల దగ్గర టన్నుల కొద్దీ ప్లాస్టిక్ వ్యర్థాలు, ఇతర వ్యర్థాలు కూడా పేరుకుపోయి ఉంటే వాటినన్నింటిని కూడా తొలగించడం కోసం చర్యలు చేపట్టారు. 140 చెరువుల యొక్క FTLని నిర్ధారణ చేసినటువంటి పరిస్థితి ఉంది. 500 చెరువుల మీద వాటి మీద ప్రాథమిక నోటిఫికేషన్ ఇవ్వటం అనేది జరిగింది. ఎండాకాలంలోనే 940 కల్వర్టుల దగ్గర క్యాచ్ పిట్టుల వద్ద వ్యర్థాలను తొలగించేటువంటి పని చేసింది. కాబట్టి అటువంటి ఇతర పనులు కూడా చేసింది. అయితే HYDRAA మొత్తం పాజిటివేనా, మరి ఎక్కడ నెగటివ్ లేదా అని అంటే మూసీ ప్రాజెక్టు అమలు విషయంలో ఆ సందర్భంగా పేదల ఇల్లు కూల్చేసేటువంటి దీంట్లో కూడా అనేక విమర్శల్ని HYDRAA ఎదుర్కొన్నది. నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ తోటి అనుసంధానం అయ్యి గతంలో ఉన్నటువంటి శాటిలైట్ మ్యాప్లని సేకరించి, అంటే గతంలో వాస్తవంగా ఉన్నది ఏంది, ఆ తర్వాత కబ్జాకి గురైనటువంటివి ఏంటి అనేటువంటి ఇటువంటివి కొన్ని ఆధారాలతో సహా సేకరించేసి కబ్జాలను గుర్తించడం అనేది జరిగినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే HYDRAA పోలీస్ స్టేషను ఏర్పాటు, HYDRAA IT ఏర్పాటు, ఇటువంటివి కూడా ఏర్పాటు చేసుకొని మరింత సైంటిఫిక్గా చేయటం కోసం కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ముఖ్యంగా పర్యావరణ ప్రేమికులకి ఇది చాలా సంతోషం కలిగించేటువంటి విషయం. మేము Hyderabad సిటిజన్ ఫోరంగా Hyderabad పర్యావరణ హితంగా ఉండాలి అనేటువంటి ఆకాంక్షించేటువంటి అలాంటి అనేక సంస్థలకి HYDRAA చేస్తున్నటువంటి కృషి ఉత్సాహకరంగా ఉన్నది. కాబట్టి మరిన్ని చెరువులు, మిగిలిన అనేక చెరువులను కూడా ఏవైతే కబ్జా నుంచి కాపాడారో వాటన్నిటిని కూడా రిస్టోర్ చేయాలి. ప్రభుత్వం కూడా వాటికి నిధుల సమస్య లేకుండా నిధులు సమకూర్చాలి. అదేవిధంగా Hyderabad నగరంలో ఇప్పుడు పునరుద్ధరిస్తున్నట్టు వీటన్నిటిలో కూడా మళ్ళీ కాలుష్య జలాలు రాకుండా ఇప్పుడు pharma industries, chemical industries Hyderabad నగరంలో చాలా భారీగా ఉన్నాయి. అవన్నీ వాటి వ్యర్థాలని వాళ్ళు శుద్ధి చేయకుండా బయటకు వదిలేస్తున్నటువంటి, ముఖ్యంగా భూగర్భ జలాల్లోకి వదిలేస్తున్న పరిస్థితి ఉంది. వాటిని కూడా కంట్రోల్ చేయటం కోసం చర్యలు చేపట్టాలి. బతుకమ్మ కుంటలో మేము గ్రౌండ్ రిపోర్టు తీసుకుంటున్నటువంటి సందర్భంలో చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, ఈరోజు అక్కడ ఆల్రెడీ నీళ్లు ఉన్నాయి. అంటే కుంటని తవ్వుతున్నటువంటి సందర్భంలో కొద్ది లోతు తవ్వగానే అక్కడ పాత సహజంగానే అక్కడ చెరువు ఉంది కాబట్టి ఊట వచ్చి అట్లా నీళ్లు తన్నుకొచ్చి పైకి వచ్చిన పరిస్థితి. ఈరోజు మళ్ళీ రిస్టోర్ అయితే మళ్ళీ వచ్చి అక్కడ బాతులు ఈదుతూ ఉన్నాయి. ఆ దృశ్యం చూస్తే చాలా సంతోషం ఏర్పడింది. కాబట్టి Hyderabad నగరంలో ఉన్నటువంటి మిగిలిన అనేక చెరువులు కూడా ఈ విధంగా పునరుద్ధరణ జరిగి వాటన్నిటిలో కూడా సహజ సిద్ధమైనటువంటి ఈ పర్యావరణ హితమైనటువంటి జీవరాశులు, ఎకోసిస్టమ్ రిస్టోర్ అయితే చాలా సంతోషకరమైంది. అప్పుడు Hyderabad నిజమైనటువంటి లివబుల్ సిటీగా, నివాసయోగ్య నగరంగా మారుతుంది. అలా మారాలని ఆకాంక్షిస్తున్నాము. ప్రభుత్వానికి, HYDRAA కి విజ్ఞప్తి చేస్తున్నాం.
HCF HYD ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.